KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
కమ్మవారి సేవా సమాఖ్య ఆధ్వర్యంలో సామాజిక సేవా కార్యక్రమాలు విస్తృతం చేసేందుకు ప్రతి ఒక్క కమ్మ సామాజిక మేధావులు, పెద్దలు ముందుకు రావాలని పలువురు వక్తలు పిలుపునిచ్చారు. విజయవాడ గురునానక్ కాలనీలో ఫన్ టైమ్స్ రీక్రియేషన్ సెంటర్లో ఆంధ్రప్రదేశ్ కమ్మ సేవా సమాఖ్య రాష్ట్ర స్థాయి ప్రతినిధుల సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి సభ్యులు హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన అనంతరం మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామ విగ్రహానికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి మండువ రమ సదానకర్తగా వ్యవహరించారు. కార్యక్రమానికి కమ్మవారి సేవా సమాఖ్య గౌరవ అధ్యక్షులు డాక్టర్ గన్ని భాస్కర్రావు సభ అధ్యక్షత వహించారు. రాష్ట్ర అధ్యక్షులు మండవ మురళీకృష్ణ మాట్లాడుతూ, చాలా వరకు ఐక్యత లేకపోవడం వల్ల అనేక కార్యక్రమాలు చేయటానికి సాధ్యపడటం లేదని, పెద్దలు, సభ్యుల సహకారంతో ఆర్థికంగా నిధి సేకరణ చేసి మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు కృషి చేద్దామని పిలుపునిచ్చారు. రానున్న రోజుల్లో అమరావతిలో రాష్ట్ర స్థాయి కమ్మ భవన్ కార్యాలయ నిర్మాణానికి డిజిటల్ మరియు భౌతిక గ్రంథాలయ ఏర్పాటు కోసం సమన్వయంతో ముందుకు వెళ్లాలని అన్నారు. కమ్మవారి సేవా సమాఖ్య ఆధ్వర్యంలో నిర్వహించేందుకు సభ్యులు సహకారం ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గూడూరి సత్యనారాయణ, సూరపనేని స్వరూపారాణి, మందవలపు జగదీష్, గుమ్మడి రామకృష్ణ, కనకమెడల శ్రీనివాస్ చక్రవర్తి, బొర్రా గాంధీ, జీవి రాయుడు, సామినేని కోటేశ్వరరావు, నల్లూరి చలపతిరావు, కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వీలైనంత వరకు ఇటువంటి ఆర్గనైజేషన్స్ ఇంకా చాలా రావాలి. నేను వచ్చి 24 అవర్స్లో కనీసం 10 మంది పెద్దల దగ్గరికి వెళ్ళి ఇండివిజువల్గా కూడా ఇది ఏది పుస్తకం అని మీరు ఏదో కంగారు పడమాకండి, మీరు ఏదో ఆర్గనైజేషన్ వేరే విధంగా అనుకోవద్దు. మా సేవా కార్యక్రమం అనేది కమ్మవాళ్ళలో అతి పేదమైనటువంటి బోల్డంత మంది ఉన్నారు. చాలా మందికి ఆ పేదరికం గురించి తెలియదు.
హైదరాబాద్ లో కూర్చొని మేమేం పెద్దాం అనుకున్నాం, మేము విజయవాడలో కూర్చొని మీరంతా ఇదే మన సత్కారం కూడా మేము ఇవన్నీ కొంచెం మార్చుకుని లేని వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఎంతవరకు మనం దీన్ని సపోర్ట్ చేయాలి, ఉన్నవాడు లేని వాళ్ళకి సపోర్ట్ చేయాలి అని ఆ థియరీ లేదు.
శరత్ గారు వాటర్ ఆయన ఆయనకి
పోయిన గవర్నమెంట్ లో కొన్ని కష్టాలు చూసి హైదరాబాద్ లో మేము ఒక 30 మంది జస్టిస్ పూర్వం కానీ, గొర్రె కృష్ణ కానీ, కొంతమంది పెద్దవాళ్ళందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్ ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది.
ఆయన గుర్తుపెట్టారా?
మనం 5 సంవత్సరాల తర్వాత అయినా సరే, 10 సంవత్సరాల తర్వాత అయినా సరే, మనం చేసే ఏదైతే కార్యక్రమం ఉందో దీనికి రిజల్ట్ మనకు తర్వాత కనపడాలి. ఇవాళ మనం ఏదో ఉద్ధరిద్దాం, మనం ఏదో బ్రేక్ త్రూ చేద్దాం మాత్రం కంగారు పడొద్దని చెప్పి అందరూ ఒక ప్లాట్ఫామ్ మీద సెవెరల్ మీటింగ్స్ మణిపూర్లో అక్కడ ఇక్కడ అందరూ చేసినా కానీ అదేంటి హైదరాబాద్ లో కనీసం 15 లక్షల మంది ఉంటున్నారు. ఎక్కడన్నా మాక్సిమం నేను ఒక 25,000 మంది ఒక దగ్గర కూర్చోబెట్టి ఒక ఈవెంట్ రెండు మూడు సార్లు చేయగలను. అది ఆ నంబర్ దాటలేకపోతుంది. ఎందుకు అంత ఆసక్తి ఎందుకు వస్తూ ఉన్నాయని ఇప్పుడు మా నాగార్జున వీళ్ళంతా టీవీలో కూడా మాట్లాడుతూ ఉంటారు, అప్సరా రాజేష్ వీళ్ళంతా కూడా.
నా ఉంచు నా గొంతు ఎండిపోతుంది. అక్కడికి వెళ్ళి మరీ తెచ్చు.
అయినా కానీ ఇంకా ఆ చలనం రావట్లేదు. యంగర్ జనరేషన్ ఇంకా కొంచెం ముందుకు రావాలి. కుల సంఘం అంటే అన్ని సంఘాలు అందరికీ ఉన్నాయి. కాకపోతే మాదేంటంటే సేవా కార్యక్రమం కోసం అని చెప్పి మేము ఒక జాగ్రత్తగా మా తరం అయిపోవచ్చింది. నెక్స్ట్ మురళీ వాళ్ళు యంగర్ జనరేషన్ ని మాకు సమాజానికి సోదర సోదరులందరికీ ఆప్యాయంగా సాధారణంగా మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూస్తున్నాను, ఎంతో సంతోషపడ్డాను. విజయవాడ సెంటర్ అంటేనే అసలు కమ్మవాడికి ఒక పెద్ద ప్రతినిధి వర్గం కావాల్సినటువంటి సెంటర్. మనం ఇండివిజువల్ గా ప్రతి ఒక్కళ్ళు కింగ్స్, కలెక్టివ్ గా ఎక్కడన్నా 10 మంది గట్టిగా నిలబడాలి అని అంటే కుటుంబ రామకృష్ణ అని, సూర్యపరాణి కృష్ణారావు అమ్మాయి వీళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే 10 మందిని గట్టిగా పోగేయాలి అని అంటే కూడా ఇంత అవస్థ అయితే ఇంకా కమ్యూనిటీలో మనం ఎంత దూరం దీన్ని సేవా కార్యక్రమం తీసుకెళ్ళగలుగుతాం. వీలైనంత వరకు ఇటువంటి ఆర్గనైజేషన్స్ ఇంకా చాలా రావాలి. నేను వచ్చి 24 అవర్స్లో కనీసం 10 మంది పెద్దల దగ్గరికి వెళ్ళి ఇండివిజువల్గా కూడా ఇది ఏది కుల సంఘం అంటే మీరు ఏదో కంగారు పడమాకంటే మీరు ఏదో ఆర్గనైజేషన్ వేరే విధంగా అనుకోవద్దు. మాది సేవా కార్యక్రమం అనేది కమ్మవాడలో అతి పేదమైనటువంటి బోల్డంత మంది ఉన్నారు. చాలా మందికి ఆ పేదరికం గురించి తెలియదు. హైదరాబాద్ లో కూర్చొని మేమేం పెద్దాం అనుకున్నాం, మేము విజయవాడలో కూర్చొని మీరంతా ఇదే మన సత్కారం కూడా మేము ఇవన్నీ కొంచెం మార్చుకుని లేని వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఎంతవరకు మనం దీన్ని సపోర్ట్ చేయాలి, ఉన్నవాడు లేని వాళ్ళకి సపోర్ట్ చేయాలి అని ఆ థియరీ లేదు.
శరత్ గారు వాటర్ ఆయన ఆయనకి
పోయిన గవర్నమెంట్ లో కొన్ని కష్టాలు చూసి హైదరాబాద్ లో మేము ఒక 30 మంది జస్టిస్ పూర్ణం కానీ, గొర్రె కృష్ణ కానీ, కొన్ని వాళ్ళ పెద్దవాళ్ళందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది.
వీళ్ళు గుర్తుపెట్టారా?
మనం 5 సంవత్సరాల తర్వాత అయినా సరే, 10 సంవత్సరాల తర్వాత అయినా సరే, మనం చేసే ఏదైతే కార్యక్రమం ఉందో దీనికి రిజల్ట్ మనకు తర్వాత కనపడాలి. ఇవాళ మనం ఏదో ఉద్ధరిద్దాం, మనం ఏదో బ్రేక్ త్రూ చేద్దాం మాత్రం కంగారు పడొద్దని చెప్పి అందరూ ఒక ప్లాట్ఫామ్ మీద సెవరల్ మీటింగ్స్ మణిపూర్లో అక్కడ ఇక్కడ మేము అందరూ చేసినా కానీ అదేంటి హైదరాబాద్ లో కనీసం 15 లక్షల మంది ఉంటున్నారు. ఎక్కడన్నా మాక్సిమం నేను ఒక 25,000 మంది ఒక దగ్గర కూర్చోబెట్టి ఒక ఈవెంట్ 2-3 సార్లు చేయాలి. అది ఆ నంబర్ దాటలేకపోతుంది. ఎందుకు అంత ఆసక్తి ఎందుకు వస్తూ ఉన్నాయని ఇప్పుడు మా నాగార్జున వీళ్ళంతా టీవీలో కూడా మాట్లాడుతూ ఉంటారు, అప్సరా రాజేష్ వీళ్ళంతా కూడా.
నా ఉంచన్న గొంతు అక్కడికి వెళ్ళి మరీ తెచ్చు.
అయినా కానీ ఇంకా ఆ చలనం రావట్లేదు. యంగర్ జనరేషన్ ఇంకా కొంచెం ముందుకు రావాలి. కుల సంఘం అంటే అన్ని సంఘాలు అందరికీ ఉన్నాయి. కాకపోతే మనదేంటంటే సేవా కార్యక్రమం కోసం అని చెప్పి మేము ఒక జాగ్రత్తగా మా తరం అయిపోవచ్చింది. నెక్స్ట్ మొదలైనటువంటి వాళ్ళు యంగర్ జనరేషన్ ని మాకు సమాజానికి.
ఇప్పుడు ఈ కమ్మకులంలో ఏమవుతుందంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళే యాక్టివ్ గా పనిచేస్తున్నారు. 50 సంవత్సరాల లోపాళ్ళు ఎక్కడో ఒక్కడు ఇక్కడికి వస్తున్నారు. ఈ కుల సంఘం కాదు, ఇది సేవా సంఘం. కమ్మవారు ఎప్పుడూ సేవామూర్తులే, దాతృత్వం కలవాళ్లే. ఏదో రాజకీయ లబ్ధి కోసం ఎవరో కొంతమంది మన కులాన్ని కించపరుస్తూ అలాగే ఇంకేదో టార్గెట్ చేస్తూ ఉంటారు. దాన్ని మనం పట్టించుకోవాల్సిన పని లేదు. మనం సంఘటితంగా ఉన్నంతసేపు ఎవరు మన జోలికి రారు. గత 5 సంవత్సరాలుగా అది కొంచెం ఎక్కువైంది. మనలో ఎవరి కాళ్ళు సేవ చేసుకుంటాం కాబట్టి కొంచెం మెత్తగా ఉంటాం. సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు ఎప్పుడు మెత్తగా ఉన్నారు. ఒకరి సంగతి మనకెందులే, మన పని మనం చేసుకున్నా మనం తప్పు చేయలేదు. కానీ అదే మన వీక్నెస్ లాగా కొంతమంది, అందరూ కాదు, దాంట్లో రాజకీయ ముసుగులో కొంతమంది మన కులం మీద విషయం చల్లుతూ ఉన్నారు. ఎప్పుడో ప్రాబ్లం వచ్చినప్పుడే మనం స్పందించకుండా ముందు నుంచి మనం సమైక్యంగా ఉంటే మంచిదని చెప్పేసి గత ఎలక్షన్ అయిన తర్వాత పాత సంఘాలు కొన్ని ఎందుకు మరి ఆర్థిక పరమ ఇబ్బందులతోనూ లేదా వయోభారంతోనూ లేదా ఇంకేదన్నా ఇబ్బందులు ఉంటే అవి కొంచెం వీక్ అయ్యి పనిచేయడం కొంచెం తగ్గించారు. లేదా ఆడాళ్ళ వాళ్ళకి ఐకమత్యం కుదరకు ఆ టైంలో ఒంగోలు గత ఎలక్షన్ లో కొంచెం యాక్టివ్ గా చూసి కొంతమంది మన కమ్మ పెద్దలు మీరుంటే బాగుంటుంది అంటే ఇది కొంచెం ముళ్ళ కిరీటం లాంటిదే ఈ బాధ్యత తీసుకోవడం. ఎందుకంటే వేరే నా వ్యాపారం చేస్తాం వేరు, కులం బాధ్యతలు తీసుకుంటూ వేరు. చాలా మంది నీకెందుకు పాలిటిక్స్ లోకి వెళ్ళొచ్చు కదా, మంచి పేరుంది కదా, సర్వీస్ చేస్తా ఉంటావు కదా, అన్ని క్యాస్ట్లు నీతో ఉంటారు కదా అంటే అన్ని క్యాస్ట్లలో నాతో ఉంటారు, బాగా చాలా నన్ను హక్కులు చేర్చుకుంటా ఉంటారు. కానీ నేను అదే సోషల్ సర్వీస్ చేస్తున్న టైంలో కమ్మ కులస్తులు చాలా ఇబ్బంది పడుతుంది చూశాను. మనకు ఆత్మాభిమానం ఎక్కువ. ఒక పూట భోజనమైనా మానేస్తున్నాం కానీ బయటకు వచ్చి ఎవరిని అడిగితే ఏమనుకుంటారో, అలాగే పక్కన ఉన్న బంధువులు హెల్ప్ చేయకపోయినా ఎక్కడ ఎగతాళి చేస్తారు అనే భావంతో బయటికి రాలేకపోతున్నారు. దాన్ని గమనించిన మేము నేను దీన్ని యాక్సెప్ట్ చేస్తాం. ఎందుకంటే ఫైనాన్షియల్ గా మనం కంఫర్టబుల్ జోన్లోకి వచ్చాం. అదేవిధంగా అదే టైంలో మా అబ్బాయి నా వ్యాపారం చూసుకుంటానికి ముందుకు వచ్చాడు, 3 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ గడించాడు. సో కొంత బాధ్యత నేను సామాజిక సేవతో పాటు మన కులాన్ని ఉన్న పేదలకు కూడా సేవ చేయాలి అని మేము మా వాళ్ళు చెప్పింది అంగీకరించాం. అలాగే నాకు కూడా మంచి టీం దొరికింది.
విజయవాడ నుంచి ఒక్కడే ఒక్కడే.
మా సెక్రటరీ గారు అవునండి, ఇతర వైస్ ప్రెసిడెంట్ గారు, ఇంకా అందరూ సపోర్ట్తో ముందుకెళ్తున్న
పేర్లు ఇచ్చారు.
ఎవరి పేర్లు ఇచ్చారు?
టైంలో తెలంగాణ నుంచి ఈ హాస్టల్ సంబంధించి అలాగే కామన్ కిచెన్స్ సంబంధించి గూడూరు సత్యనారాయణ గారు, జగదీష్ గారు, చక్రవర్తి గారు, కుమ్మడి రామకృష్ణ గారు, ఇంక ఇతర పెద్దలు ఒంగోలులో రావడం జరిగినది. సరదాగా మేమందరం మా ఫామ్ హౌస్ లో కూర్చొని మాట్లాడిన టైంలో అందరం కలిస్తే ఎలా ఉంటుంది జిల్లా, ఇలా కాకుండా మీరు బాగా చేస్తున్నారు అన్నప్పుడు 13 జిల్లాలు కలిసి పనిచేస్తే ఎలా ఉంటుంది అని చిన్న ఆలోచనతో మొట్టమొదటిసారిగా ఒంగోలులో అన్ని జిల్లా ప్రతినిధులు, అన్ని కమ్మ కుల అన్ని తెలంగాణ నుంచి కూడా వచ్చారు. ఆ రోజు అన్ని పెద్దలతో సమావేశం ఒంగోలు ఏర్పాటు చేయండి.
ఎవరు ఎంతమంది పేరు?
దానికి కూడా రాజకీయం అంటే సార్ చూశారు, పొద్దు నుంచి నాకు కానీ కొంతమంది పెద్దలకు కానీ ఈ
వెళ్ళిపోయాడు ఈయన.
కృష్ణప్రసాదా?
విజయ్ మన ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్ళు ఫోన్
వాళ్ళే శ్రీకాకుళం
విజయవాడ నుంచి అమ్మా, విజయవాడ నుంచి ఎవరు?
చేస్తానే ఉన్నారు, మీరు ఎందుకు పెడుతున్నారు?
లేదు. ఉషారాని
మేము ఏ పొలిటికల్ పార్టీస్ కి వ్యతిరేకం కాదు,
ఉషారాణి బయటకు వెళ్ళిపోయింది. కొట్టేసి
ఏం పేరు?
మేము మాకు ఏ పొలిటికల్ పార్టీస్ ఏమి చేయమని కూడా మేము నిర్ణయానికి వచ్చాం.
బొర్రా కాలం ముందు సంఘాలు సంఘాలు ఉన్నారు కదా, బొర్రా కాలనీ చాలు.
ఆ కులంలో వేరే పార్టీ ఉన్నప్పుడు మేము పోరాడుతూ ఉంటాం, ఈ పార్టీలో ఉన్నప్పుడు పోరాటాల్సి వస్తుందేమో ఫ్యూచర్ లో.
ఇంకెవరు విజయవాడ నుంచి?
ఎందుకంటే ఎలక్షన్స్ ముందేమో మనం అంటున్నారు, ఎలక్షన్స్ అయినాక మనకు చేస్తే బాగోదేమో అంటున్నారు.
మీ కార్యదర్శి విజయవాడ కమ్మ విజయవాడ నుంచి ఎవరు క్లోజ్ చేసి అంతే ఒకటే. ఎవరు
సో అవన్నీ మనకు రాజకీయాలు ఇక్కడ వద్దు, మనకు మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. కాబట్టి మనలో ఉన్న చాలా మంది పేదలు ఉన్నారు, కూలి పనులు కూడా వెళ్తున్నారు. వాళ్ళకి అవసరమైన ఇబ్బందులు తీరుస్తున్న కోసం మేము ఈ కమ్మవారి సేవా సమాఖ్య ఏర్పాటు చేసి పెద్దల సమక్షంలో దాన్ని నన్ను ఈ పెద్దలు నువ్వైతే 100 వయసులో చిన్నవాడు ఉండాలలో నువ్వు అన్ని జిల్లాలు తెలంగాణ అని చెప్పేసి నన్ను అధ్యక్షుడు ఉండమన్నారు.
ఈయన గురించి ఎలా చెప్తాను అడిగి ఈయన పేరు పెట్టాను. 5 నిమిషాలు ఎవరన్నా 5 నిమిషాలు.
దానికి అంగీకరించాను. నేను దాన్ని సమర్థవంతంగా చేయడం కోసమే ఒక్కొక్క 2 నెలలకు ఒకసారి ఒక్కొక్క జిల్లాలో మీటింగ్ ఏర్పాటు చేయండి. దాని నిమిత్తమై ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది. ముఖ్యంగా ఈ ఫన్ టైమ్స్ క్లబ్ చుట్టూ మన కమ్మ కులస్తులే ఉంటారు. అలాగే ఎప్పుడు ఇక్కడికి ఎక్కువ మంది వస్తారు మన దగ్గరికి, ఈ వాతావరణం అయితే బాగుంటుంది అని దీన్ని మేము ఎంచుకోవడం జరిగింది. ఇంకా పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్స్ లోనూ హోటల్స్ లోనూ పెట్టచ్చు, కానీ ఇది మన ప్లేస్ అని ఇప్పుడు అందరూ అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే నేను ఇక్కడి నుంచి 32 సంవత్సరాలు నేను వెళ్ళిపోయి, కానీ ఫన్ టైమ్స్ క్లబ్ గురించి ఎప్పుడు వింటానే ఉంటాను. ఏదో ఫంక్షన్ చేస్తానే ఉంటారు. అమరావతి రైతులు ఇప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు కానీ, ఇంకోటి ఇంకోటి ఎవరైనా కమ్మ కులస్తులకి ఏ పని జరిగినా ఇక్కడ విజయవాడలో ఇక్కడి నుంచి ముందుగా స్పందిస్తూ ఉంటారు. అందుకని ఇక్కడ ఎంచుకున్నాం. ఇంకా ఇప్పుడు మన ముందు మాట్లాడిన ఇతర పెద్దలు చాలా మంది మాట్లాడారు. వాళ్ళ సూచనలు కానీ సలహాలు కానీ మేము పరిగణలో తీసుకుంటాం. అలాగే ఒకేసారి మన మీద నమ్మకం కలగాలంటే చాలా ఇబ్బంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత కమ్మ సంఘాలు మళ్ళీ యాక్టివ్ అయినాయి. ఆర్థికంగా మనం బలపడాలి కాబట్టి ఆల్రెడీ పెద్దలు కృష్ణయ్య గారు కానీ, సత్యనారాయణ గారు కానీ, అలాగే కర్నూలు రాష్ట్రంలో మా గ్రామ నివాసి విద్యాసాగర్ గారు కానీ, రాయుడు గారు, సామినేని కోటేశ్వరరావు గారు, ఇంకా ఇతర చాలా మంది పెద్దలు సమర్థవంతంగా వాళ్ళ సొంత నిధులతో ఏదో ఒకటి కార్యక్రమం కామన్ కిచెన్స్, హాస్టల్స్ చేస్తానే ఉన్నారు. అలాగే ఆ కంటిన్యూషన్ లోనే మేము కూడా ఒంగోలులో ఈ సభ్యత్వం డబ్బులు అయితే దేనికి మేము హెల్ప్ చేయలేము. మనం ఎవరి పెద్దల్ని అడిగినా రాజకీయ పార్టీలకైతే గబాలు తీసుకెళ్లి విరాళాలు ఎవరు తెలియకుండా వాళ్ళు ఇస్తున్నారు, కానీ మనం అడిగితే నమ్ముతారో లేదో, కులం అంటే ముందు కింద నుంచి పైకి చూస్తున్నారు. ఇలా కాదు అని చెప్పేసి మేము చిన్నగా మేము 30 మంది ఎవరైతే సభ్యులు ఉన్నామో తలకు 1000 రూపాయలు వేసుకుందాం, 30,000 దేనికో దానికి ఖర్చులకు వస్తాయని పెట్టుకున్నాం. 35,000 ఏమో చాలలేదని చెప్పి 100 మంది టార్గెట్ పెట్టుకున్నాం. 100 మంది కూడా మేము చేస్తున్న కొద్దీ బయటకు వస్తున్నారు జనాలు. ఇంకా మాకు అది కావాలి, ఇది కావాలి, ఇంకా మాకు కూలి పనులకి వెళ్తున్నాం, మా పిల్లలు ఫీజు కట్టండి, హాల్ టికెట్లు ఆపేశారు. మన ఎగ్జామ్స్ టైంలో చాలా మంది హాల్ టికెట్లు ఆపేశారు. ఫస్ట్ హాల్ టికెట్స్ ఇప్పించాం, మన ఫీజులు కట్టి. కాలేజెస్ మేజర్ గా ఎక్కువగా కమ్మకులస్తులుగా ఉండే స్కూల్స్ కానీ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని వాళ్ళు కట్టలేరు, మేమే కడుతున్నాం, 20,000 కాడ 15,000.